Hi friends, welcome back to our channel. Maruti sedan Ciaz వాహనాలు 2015 సమయంలో భారతీయ మార్కెట్లో భారీగా హవాను కొనసాగించాయి. దాదాపు 20% మార్కెట్లు ఇవే కనిపించేవి. కానీ 2024లో అమ్మకాలు 10%కి తగ్గాయి. మొత్తం ప్యాసింజర్ వాహనాల అమ్మకాల గురించి చెప్పుకుంటే 50%కి పైగా ఎస్యూవీ వాహనాలు అమ్ముడవుతున్నాయి. కానీ కొంతకాలానికి సెడాన్ ఆధిపత్యం తగ్గింది. కొత్త వాహన వేరియంట్ల పోటీకి ఇవి నిలబడలేకపోయాయి. MarutiSuzuki కార్లు కస్టమర్లలో బాగా ప్రాచుర్యం పొందాయి. కానీ ఇప్పుడు company mid size sedan Ciaz ను త్వరలో నిలిపివేయడానికి సన్నాహాలు చేస్తోంది. ఈ వాహనాల ఉత్పత్తిని మార్చి 2025 నాటికి నిలిపివేయబడుచున్నవని మీడియాలో కథనాలు వచ్చాయి. అనుకున్నట్టుగానే ఈ కారు అమ్మకాలని ఏప్రిల్ 2025 నాటికి నిలిపివేసేందుకు కంపెనీ నిర్ణయించింది. ఎన్నో అంచనాల మధ్య మార్కెట్లో విడుదలైన ఈ మారుతి సియాజ్ వేరియంట్ ను సంస్థ ఆకస్మికంగా ఎందుకు నిలిపివేయాలనుకుంటోంది? దాని వెనుక గల కారణాన్ని తెలుసుకుందాం. MarutiSuzuki Ciaz అమ్మకాలు తగ్గాయి. 2018 ఆర్థిక సంవత్సరంలో మిడ్ సైజ్ సెడాన్ అమ్మకాలు 1,73,374 యూనిట్లకు చేరుకున్నాయి. ఇది 2024 ఆర్థిక సంవత్సరంలో క్రమంగా 97,466 యూనిట్లకు తగ్గింది. ఆటో కార్ నివేదిక ప్రకారం గత ఏడాది అక్టోబర్ 659 యూనిట్లు సియాజ్ అమ్ముడయ్యాయి. నవంబర్లో 597 యూనిట్లు మరియు డిసెంబర్లో 464 యూనిట్లు అమ్ముడయ్యాయి. 2025 ఆర్థిక సంవత్సరం మొదటి నెలలో ఈ కారు మొత్తం 5,861 యూనిట్లు అమ్ముడయ్యాయి. కానీ సంవత్సరం ప్రాతిపదికన ఈ కారు అమ్మకాలు 34% తగ్గాయి. సియాజ్ అప్గ్రేడ్ కాలేకపోయిందా అంటే ఎవరైనా వినిపిస్తోంది. ఈ కారును చివరిసారిగా 2018లో అప్గ్రేడ్ చేశారు. ఆ తర్వాత ఇప్పటి వరకు కారుకి ఎటువంటి అప్డేట్ రాలేదు. మరోవైపు ఈ కారుతో పోటీ పడే కార్లలో కస్టమర్లు sun roof, ADAS, turbo petrol engine, digital instrument cluster వంటి లక్షణాలను పొందుతున్నారు. భారత మార్కెట్లో ఈ సెడాన్ ధర 9 నుంచి 9,41,500 నుండి ప్రారంభమవుతుంది. ఆ కార్ల బాటలోనే MarutiSuzuki కూడా ప్రయాణిస్తుందా అంటే అవుననే చెప్పుకోవాలి. 2020లో సియాజ్ డీజిల్ వేరియంట్ అమ్మకాలను నిలిపివేసింది. ఈ కారు డీజిల్ వేరియంట్ నిలిపివేయబడిన సమయంలో సియాజ్ మొత్తం అమ్మకాల్లో డీజిల్ వేరియంట్ వాటా 30%గా ఉంది. ఈ కారు డీజిల్ వేరియంట్ BS6 ఉద్గార నిబంధనలకు అనుగుణంగా లేకపోవడంతో డీజిల్ వేరియంట్ ను నిలిపివేయాల్సి వచ్చింది.